హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే నేను బ్లౌజ్కి మెజర్మెంట్ ఎట్లా చేస్తున్నారు అక్క అనేసి అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగిరు అనమాట. అయితే నేను వచ్చేసి మిషన్ పైనే మార్కింగ్ చేసుకొని మిషన్ పైనే ఫిట్ చేస్తానండి. అది ఎట్లా చేస్తున్నావు అక్క అనేసి ఒక సబ్స్క్రైబర్ అయితే మనకు కామెంట్ చేసిర్రు. అది నేను ఎట్లా చేస్తున్నానో ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది అయితే మెజర్మెంట్స్ చేయడానికి చాలా మార్కింగ్ పెట్టి బ్లౌజ్ పీస్ని అయితే మొత్తం మరకలు మరకలుగా చేస్తున్నారు అనమాట. అది కాకుండా సింపుల్గా ఎట్లా వేసుకోవాలి అనేసి అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా క్లారిటీగా అండ్ సింపుల్గా కూడా మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తాను చూడండి ఈ వీడియోలో. బ్లౌజ్ పీస్ వచ్చేసి అయితే ఇది ఇక్కడ ఈ రెండు ఫోల్డింగ్స్ వచ్చింది అయితే ఇక్కడ పెట్టాలి, మిడిల్లో మనకు ఫోల్డింగ్ వచ్చింది మాత్రం ఇటు పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, మెజర్మెంట్ బ్లౌజ్. బ్లౌజ్ పీస్ని బ్యాక్ సైడ్ ఇట్లా ఫిల్ట్ దగ్గర ఇట్లా పట్టేసుకొని ఈ షోల్డర్ పైన కూడా ఇట్లా పట్టుకోవాలండి. మనకు పూర్తి లెంత్ అయితే వస్తుంది అనమాట. చూడండి, మనం ఇంతవరకు ఇప్పుడు మనము స్టిచ్చింగ్కి ఇంత హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పోతుంది కదా, కాకుండా మనం ఒక వన్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు లెంత్ ఎక్కువ తక్కువ పెట్టుకో పెట్టుకోవడానికి ఒక ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకుంటే మనకి ఇక్కడ వరకు అయితే మనకు స్టిచ్చింగ్ రెడీ అయిన తర్వాత ఇక్కడ వరకు అయితే వస్తుంది. ఒకవేళ వాళ్ళు లెంత్ పెంచుకోవాలి అనుకుంటే మనకు ఒక వన్ ఇంచ్ అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట. బ్యాక్ నెక్ డీప్ ఎట్లా తీసుకోవాలి అనేసి అయితే అడుగుతున్నారు. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఇప్పుడు ఇది మనకు రెడీగా రావాల్సింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా పెట్టేస్తే మనకు నెక్ డీప్ అయితే వస్తుందండి. ఇక్కడ వరకు ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోండి. ఇక్కడ వరకు నెక్ అనమాట మనకు రెడీగా రావాల్సింది. బ్లౌజ్ మాత్రం ఇక్కడికి, ఇది వచ్చేసి మనకు ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేసి అయితే డౌట్ అండి. ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేసి అయితే మనకు ఒక డౌట్ ఉంటుంది కదా. మామూలుగా అయితే మనకు సైజుని బట్టి మెజర్మెంట్ ఉంటుంది అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి మీరైతే, ఎందుకంటే ఒక థర్టీ టూ చెస్ట్ సైజ్ వచ్చింది, నడుము సైజ్ వచ్చింది అంటే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అయితే సిక్స్ ఇంచెస్ అట్లా తీసుకోవాలి. దీనికి మనకు వెడల్పు వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. త్రీ పెట్టినా ఏం కాదనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ పెడితే ఫైవ్ వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోండి ఇట్లా.
మనకి ఇంతే రావాలనేసి అయితే ఏముండదు, ఎందుకంటే మనకు వర్క్ బ్లౌజ్కి కొంచెం వెడల్పు ఉన్నా ఏం కాదు, బ్లౌజు జారకుండా అయితే మనకు వర్క్ అనేది ఆపుతుంది అనమాట. చూడండి, నేను ఇప్పుడైతే రెండున్నర అయితే పెట్టి ఇట్లా మార్క్ చేసినాను చూడండి. ఇవన్నీ డీప్స్ కూడా మనకు అవసరం లేదు, స్టిచ్చింగ్ చేసే వాళ్ళు అయితే ఇవన్నీ సెట్ చేసుకుంటారు. నేను ఓన్లీ మీకు అర్థం కావడానికి నేను ఇట్లా అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఇక్కడ ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకు హాఫ్ అయితే వచ్చింది కదా. ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని సేమ్ ఇట్లానే నెక్ అయితే గీసుకోండి. మనకు కావాల్సింది ఈ పాయింట్ ఒక్కటి మాత్రమే. ఈ ఒక్క పాయింట్ ఉందంటే మనం నెక్ కరెక్ట్గా వేసేయచ్చు. ఎందుకంటే మనం ఎంత చేసినా కానీ అది ఎంత రావాలో అంతే వస్తుంది కంప్యూటర్లో అయితే. మనము మగ్గం మనం గీసిన దగ్గర అయితే ఏం రాదు వర్క్. చూడండి, బ్లౌజ్ మార్కింగ్ అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది. మనకి ఇవన్నీ అవసరం లేదండి, ఎందుకంటే నెక్కి వర్క్ ఇంత వస్తుంది కాబట్టి ఇక్కడ ఎంత కట్ అయినా ఏం కాదనమాట. చూడండి, మార్కింగ్ అయితే ఇది. ఇప్పుడు నేను మిషన్ పైన అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ చేస్తున్నాను. డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, టోటల్గా ఇట్లా సైడ్కి పికాక్ వస్తుంది. డిజైన్ వచ్చేసి అది అనమాట. అది సింపుల్ డిజైనే, ఎక్కువ ఇట్లా వెడల్పు అయితే ఇక్కడ ఎక్కువ వెడల్పు అయితే రాదు. చూద్దాం ఎట్లా ఫిట్టింగ్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి అయితే నేను ఇప్పుడు ఫిట్టింగ్ చేస్తున్నానండి. దగ్గర మనకు నెక్ మార్కింగ్ వచ్చేసి అయితే ఇక్కడ ఉంది కదా. వర్క్ వచ్చేసరికి నేను ఇంతకుముందు వేసిన కాబట్టి నాకు కొంచెం ఐడియా అయితే ఉంది వర్క్ ఎక్కడ వరకు వస్తుంది అనేసి. వర్క్ వచ్చేసి ఇంతవరకు అయితే వస్తుంది. ఇక్కడ నీడిల్ అయితే మనకు తగలదనమాట. అందుకని నేను ఇక్కడ ఇంత స్పేస్ వదిలేసి అయితే ఫిట్టింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా వేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట ఇటు సైడ్. అందుకనే ఇట్లా అయితే ఫిట్ చేస్తున్నాను ఇంత స్పేస్ వదిలేసి. చూడండి, నెక్ మార్కింగ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ చేసిన తర్వాత చూడండి ఎట్లా ఉందో ఒకసారి ఫ్రేమ్ పైన అయితే. నెక్ మనం వేసుకున్న మార్కింగ్ వచ్చేసి అయితే ఇది. డిజైన్ వచ్చేసి అయితే మనకు టోటల్గా ఫినిష్ అయినాక అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం థ్రెడ్స్ కలర్స్ సెట్ చేసుకోవాలి అండ్ సైజ్ కూడా సెట్ చేసుకోవాలన్నమాట. డిజైన్ వచ్చేసి ఇది చూడండి.
ఇప్పుడు ఇందులో సైజ్ అయితే మనం సెట్ చేసుకోవాలి. ఒకసారి ఇదైతే కరెక్ట్ సైజే ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదైతే హండ్రెడ్ హండ్రెడ్ అయితే నేను ఇప్పుడు ఉంచేస్తున్నాను, చూస్తాను ఎంతవరకు వస్తుంది నెక్ అనేసి. ఇప్పుడు థర్డ్ పేజ్లోకి వచ్చినాక మనకు కలర్స్ అయితే ఇట్లా కనిపిస్తాయి. కలర్స్ వచ్చేసి మనం థ్రెడ్స్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట. నేను colours zari and sari colour పెసర కలర్ అయితే ఉందన్నమాట. ఆ రెండు కలర్స్ అయితే యూజ్ చేసి కలర్స్ సెట్ చేస్తాను చూడండి. అంటే నేను కలర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మనకు కలర్స్ ఎక్కడ కావాలి అనేసి అయితే సెట్ చేసిన అనమాట. ఇప్పుడు డిజైన్ వచ్చేసి స్టార్ట్ చేస్తే నెక్ ఎంత వరకు వస్తుంది అనేసి అయితే చూద్దాము. ఇప్పుడు ఫోర్త్ పేజ్లోకి వెళ్ళి మనము డిజైన్ లాక్ చేయాలి. శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే ఇది చూడండి. ఈ మార్క్ ఉంది కదా, ఇది వచ్చేసి నేను ఇక్కడ పాయింట్ అయితే ఎక్కడైతే పెట్టినో అక్కడైతే రావాలన్నమాట. మనకు ఆటోమేటిక్గా నెక్ సైజ్ అనేది అయితే వచ్చేస్తుంది చూడండి. చూడండి పాయింట్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇది ఇది వచ్చేసి నేను ఇక్కడ మార్క్ ఎక్కడైతే పెట్టినో అక్కడైతే స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ చేసి ఇక్కడ థ్రెడ్ ప్లస్ సింబల్ నొక్కితే మనకు ఎక్కడ అనేది వస్తుంది చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ మార్కు ఇక్కడ వేసినాను కదా టూ అండ్ హాఫ్కి, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు పెట్టుకోండి.
దొబ్బొద్దు.
ఇప్పుడు చూడండి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు పెట్టుకొని మనం చెక్ చేసుకుంటే త్రీ ఇంచెస్ మిడిల్లో అయితే వస్తుంది అనమాట. త్రీ ఇంచెస్ అయితే మినిమం ఉండాలి. నేను ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ మనం చేసుకోవచ్చు అనేసి టూ అండ్ హాఫ్ అయితే పెట్టినానండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇంతవరకే వస్తుంది నెక్ కదా, ఇది వచ్చేసి మనకు ఖర్చు కోసం అనమాట. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ పెట్టినాను కదా ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే నెక్ వస్తుంది. నెక్ సెట్ అయిపోయింది కాబట్టి నెట్ నెక్ అనేది థ్రెడ్స్ మళ్ళీ సైజు కూడా సెట్ చేసినాను కాబట్టి ఇప్పుడైతే మనం ఆన్ చేసుకోవచ్చు. చూడండి చూడండి నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చింది.
నెక్ చూడండి, ఇప్పుడు మనం గీసింది లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు, త్రీ ఇంచెస్ డీప్తోనైతే ఇట్లా వచ్చింది టోటల్గా. ఇక్కడ పైన కూడా మనకు ఒక హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్చింగ్కి వదిలేసినాం కదా, అది చూడండి. మెయిన్ పాయింట్ వచ్చేసి అయితే ఇది మనం బేస్ చేసుకొని నెక్ సెట్ చేసుకోవడం అయితే ఇట్లా వస్తుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ డిజైన్ అయితే స్టార్ట్ అయితే చూడండి, ఒక లైన్ అయితే కంప్లీట్ అయింది, ఒక ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అయింది. వచ్చేసి అయితే నెక్ సెట్ చేసి మనము వర్క్ అయితే వేసినాం కదండి. డిజైన్ వచ్చేసి లాస్ట్కి ఇట్లా అయితే ఫైనల్గా ఇట్లా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ పికాక్ డిజైన్ అనమాట. ఇట్లా సైడ్కి వస్తుంది పికాక్. మనకు డిజైన్ ఇక్కడ కంప్లీట్ అయినాక మిషన్లో అయితే ఇట్లా వస్తుంది చూడండి. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే ఇట్లా వచ్చింది కదా, ఫ్రంట్ నెక్ ఎట్లా సెట్ చేస్తున్నారు అక్క అనేసి అయితే అడుగుతున్నారు కదా. ఇది చూడండి, ఈ మార్కింగ్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, మనం వేసుకున్న మార్క్ అయితే ఇక్కడ వరకు అయితే ఫైనల్గా కట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కోసం ఆ ఖర్చు కోసం అయితే వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డిజైన్ వచ్చేసి సన్నగానే ఉంది కాబట్టి ఫస్ట్ క్రాస్ లైన్ గీసుకొని ఇట్లా సెట్ చేసుకోవాలి. మనకు మనం గీసినట్టే వస్తుందని అయితే ఏముండదు, ఎందుకంటే మనకు సెట్టింగ్లోనే ఉంటుంది అనమాట. సెట్టింగ్లో మనం ఎట్లా చేసుకుంటే ఇక్కడ అట్లా వస్తుంది అనమాట. మనం గీసిన మీద దాని మీదనే రావాలని అయితే ఏం లేదు చూడండి. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ అయితే సెట్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇది సెకండ్ పేజ్లోకి వెళ్తే మనకు ఇక్కడ పి అనే ఆప్షన్ అయితే ఉంటుంది కదా, ఇది ఈ యాంగిల్లో ఉండాలి. అండ్ ఇక్కడ యాంగిల్ వచ్చేసి ఏ జీరో టూ అని అయితే ఉంది కదా, ఇది వచ్చేసి ఫిఫ్టీ పెట్టుకోవాలి, అప్పుడే ఫుల్ క్రాస్ వస్తుంది అనమాట. చాలామంది అయితే ట్వంటీ ఫైవ్ థర్టీ అట్లా పెడుతున్నారు, అది ఫుల్ క్రాస్ అయితే రాదు. ఇది వచ్చేసి నెక్ నైంటీ, ఇక్కడ కూడా నైంటీ, అడ్డంగా నైంటీ, పొడవు కూడా నైంటీ పెట్టినాను. ఇక్కడ చూడండి ఎల్లో మార్క్ వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. పాయింట్ వచ్చేసి మనము లేజర్ ఎక్కడైతే ఉంటుందో అది మనం మార్క్ చేసుకున్న దగ్గర తీసుకొచ్చి ఇట్లా పెట్టాలి చూడండి. ముందలకి తీసుకొచ్చి ఎక్కడుందో ఇప్పుడు ఈ స్టిచ్చెస్ అయితే ఉన్నాయి కదా, ఈ స్టిచ్చెస్ని నొక్కితే మనకు ట్వంటీ స్టిచ్చెస్ నొక్కితే ఇక్కడికి వెళ్తాయి చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఎక్కడ వరకు వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వరకు అయితే వచ్చింది. కొంచెం అటు ఇటు అయితే అవుతుంది అనమాట, ఎందుకంటే మనం గీసింది అయితే ఏముండదు, మిషన్లో ఫిక్స్ అవుతుంది డిజైన్ కాబట్టి ఇట్లా వస్తుంది. మనకేంటి అంటే కొంచెం గుర్తు కోసం ఇట్లా గీసి డిజైన్ సెట్ చేయడం అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు డిజైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి.
ఇట్లా వచ్చిందనమాట. ఇంకా కొంచెం ముందుకు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ ఖర్చు కోసం అనేసి ఇట్లా కొంచెం కిందికి దించిన అనమాట. చూడండి, నేను ఎట్లా అయితే గీసినో అట్లానే డిజైన్ అయితే మనకు మార్కు చేసింది చూడండి. ఫస్ట్ లైన్ వచ్చేసి ఇప్పుడు మనం డిజైన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదండి డిజైన్ సెట్టింగ్ చేసుకోవడం. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్ సెట్టింగ్ చేయడానికి రాని వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, thank.